స్థానిక ముప్పై మూడవ డివిజన్ లక్ష్మీవారపుపేటలో కరూర్ వైశ్య బ్యాంక్ ఎదుట వీధిలో వేంచేసి ఉన్న శ్రీ విజయ గణపతి స్వామివారి ఆలయం వద్ద గణపతి నవరాత్రులు శనివారం ఘనంగా ప్రారంభమయ్యాయి. ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ఇక్కడ వినూత్నంగా ఫ్యాన్సీ సామాగ్రితో వినాయక విగ్రహాన్ని ఏర్పాటు చేయడం అందరినీ విశేషంగా ఆకర్షిస్తోంది. ఆలయ కమిటీ ప్రతినిధులు నాని మాట్లాడారు. ప్రతి ఏటా ఇక్కడ వినూత్నంగా వినాయక విగ్రహాన్ని ఏర్పాటు చేయడం ఆనవాయితీగా వస్తోందన్నారు. గతంలో పలు రకాలుగా వినాయకుడిని తయారు చేసి ప్రతిష్ఠించామని, ఈ ఏడాది మరింత వినూత్నంగా మహిళలు వినియోగించే అన్ని రకాల ఫ్యాన్సీ సామాగ్రితో విగ్రహాన్ని ఏర్పాటు చేస్తామని వివరించారు. చెంప పిన్నులు, క్లిప్పులు, నెయిల్ పాలిష్లు, బాండ్లు, టిక్ టాక్, షారీ పిన్స్, తిలకం బాక్సులు, హెయిర్ బ్యాండ్స్ తదితర ఫ్యాన్సీ ఐటమ్స్తో ఈ ఏడాది ఇరవై ఒకటవ సంవత్సరం కమిటీ ఆధ్వర్యంలో వినాయకుడికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ విగ్రహం తయారీకి ఇరవై ఐదు వేల వరకు ఖర్చు అయిందని స్థానిక యువకులు, కమిటీ సభ్యులు సహకరించారని తెలిపారు. భక్తులందరూ స్వామిని దర్శించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో నాని, అజయ్, రాజు, టింకు, శ్రీను, హర్ష, వంశీ, బాలు, నాగు, లక్ష్మీవరపుపేట you circle పాల్గొన్నారు.
శ్రీ విజయ గణపతి ఆలయం, లక్ష్మీవారపుపేట, ముప్పై మూడో వార్డు, కరూర్ వైశ్య బ్యాంక్ ఆపోజిట్లో ఉన్న వీధిలోని ఇరవై ఒకటో సంవత్సరం పూర్తి చేసుకుంటున్న విఘ్నేశ్వర వారండి. ఇది మేము ఫ్యాన్సీ సామాన్లతో రెడీ చేసాం. ముప్పై మూడో వార్డులో ఉన్న కుర్రోళ్ళు అందరూ యూత్ కలిపి చేసాం. దీని అంతటికీ ముఖ్యమైన వ్యక్తి అయినటువంటి నాని అని చెప్పి మా అన్నయ్య ఉన్నారు. ఆయన ఒక అనుగ్రహంతో మేము అందరం కలిపి ఈ యొక్క ఫ్యాన్సీ ఐటమ్స్తో ఈ విగ్రహాన్ని తయారు చేయడం జరిగింది. అంటే ఫ్యాన్సీ రబ్బర్ బ్యాండ్లు, ఎయిర్ క్లిప్స్, నెయిల్ పాలిష్, ప్రతి ఒక్క ఐటమ్స్ లేడీస్ యూజ్ చేసే ఫ్యాన్సీ ఐటమ్ అన్ని వాటితో చేసాం.
విజయగణపతి స్వామి వారి ఆలయం ఈ ఈ సంవత్సరం ఇరవై ఒక సంవత్సరం పూర్తి చేసుకుని ప్రతి సంవత్సరం మేము వెరైటీగా విగ్రహాలు తయారు చేస్తూ ఉంటాం. ఈ సంవత్సరం లేడీస్ ఫ్యాన్సీ ఐటమ్ పెట్టడం. ఈ ఫ్యాన్సీ ఐటమ్ మనం హెయిర్ పిన్స్, రబ్బర్ బ్యాండ్స్, చంపినీసులు, బేబీ క్లిప్స్, నెయిల్ పాలిష్, ఇంకా చాలా వెరైటీస్ ఐటమ్స్ పెట్టాం. అంటే వెరైటీగా వినాయకుని చేయాలని ఒక థాట్తో మేము చేయడం జరిగింది. దీనికి ఖర్చు దాదాపుగా ట్వంటీ ఫైవ్ థౌజండ్ వరకు అయిందండి. ఇంతకుముందు మేము నవధాన్యాలు చేసాం, సుగంధ ద్రవ్యాలతో చేసాం, స్టేషనరీ, స్టీల్ సామాన్లు, ముత్యాలు, ఇంకా మసాలా ఐటమ్స్, నవధాన్యాలు, అలా ఎవ్రీ ఇయర్ వెరైటీ వెరైటీగా చేస్తాం. ఈ సంవత్సరం ఇలా ఫ్యాన్సీ సామాన్లతో చేయడం జరిగింది.